ఓ హాస్పిటల్ పేషెంట్లను చేర్చుకుని వాళ్ళ అవయవాలు, కిడ్నీలు, కాలేయం తీసి అమ్ముకుంటూ ఉంటారు. ఓ పేషెంట్కు చాలా కాలానికి కానీ తన కిడ్నీల్లో ఒక కిడ్నీ లేదని తెలియదు. చదువుతున్నంతసేపు ఏమీ అనిపించలేదు. కానీ చదవడం పూర్తయ్యాక భయం వేసింది. నిజంగా ఇలా జరుగుతుందా? భార్గవకు ఎంత భయం వేసిందంటే హాస్పిటల్కు వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడినా వెళ్ళకూడదనే నిర్ణయానికి వచ్చేంత. ఫ్యాన్ స్పీడుగా తిరుగుతున్న మొహమంతా స్వేదం అలుముకునే ఉంది. భార్గవ ఆలోచనలు మళ్ళీ పిచ్చాడి మీదకి మళ్ళాయి. అతన్నేం చేయాలి? బుర్ర వేడెక్కినట్టు అనిపించింది. కళ్ళు మండుతున్నాయి. అలాగే వెనక్కి వాలి నిద్రకు ఉపక్రమించాడు. తెల్లవారక ముందే మెలకువ వచ్చింది. గబగబా లేచి బాత్రూంలో దూరి ఏడయ్యేసరికి మొత్తం ఫ్రెషప్ అయ్యాడు. హాల్లోకి వెళ్ళాడు. మంచం మీద మతిస్థిమితం తప్పిన వ్యక్తి లేడు. ఒక్క క్షణం భయం వేసింది. వెంటనే వాకిట్లోకి వెళ్ళి చూశాడు. గదులన్నీ వెతికాడు. కనిపించలేదు. ఒక్క క్షణం ఏం చేయాలో తోచలేదు.